ప్రతి ఒక్కరి జీవితంలో ఒక తిరుగుబాటు కథ ఉంటుంది. కాని ఈ వ్యక్తి కథ అసాధారణం. శరీరం దివ్యాంగం, కాని మనసు ఆకాశాన్ని దాటి వెళ్ళింది. అతని పేరు స్టీఫెన్ హాకింగ్. ఒక మామూలు యువకుడు లాగే విద్యార్థిగా జీవితాన్ని మొదలుపెట్టాడు. కాని 21 ఏళ్ల వయసులో అతను ఓ భయానక వార్త విన్నాడు. మీకు ALS అనే రోగం ఉంది. నీవు త్వరలోనే నడవలేవు, మాట్లాడలేవు, జీవించలేవు. అతనికి అప్పట్లో ఒక్క మాట మాత్రమే గుర్తొచ్చింది. నా శరీరం పని చేయకపోవచ్చు, కానీ నా మెదడు ఆగదు. దాదాపు పూర్తిగా శరీరం పనిచేయకుండా పోయిన తర్వాత కూడా అతను ప్రపంచాన్ని తన ఆలోచనలతో కదిలించాడు. బిగ్ బాంగ్ సిద్ధాంతం, బ్లాక్ హోల్స్, టైం ట్రావెల్. అతని సిద్ధాంతాలు సైన్స్ రంగాన్ని శాశ్వతంగా మార్చేశాయి. అతను రాసిన A Brief History of Time అనే పుస్తకం కోట్ల మందికి సైన్స్ అంటే ఆసక్తిని కలిగించింది. వాయిస్ పోయిన తరువాత కూడా అతను మాట్లాడాడు, ఒక కంప్యూటర్ వాయిస్ ద్వారా. ఆయన మాటలు: ప్రతి చీకటి రాత్రి తరువాత వెలుగు ఉంటుంది. జీవితం ఉన్నంతవరకు ఆశ ఉంది. ఇది మనకు ఓ గుర్తు. శరీర శక్తి కంటే గొప్పది మన ఆత్మవిశ్వాసం. పరిస్థితులు మన లక్ష్యాన్ని ఆపలేవు. మన ధైర్యమే విజయం తెస్తుంది.